హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srikala vlog. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాన సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడతపై ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను గత ఆగస్టు 2వ తారీఖున ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, రెండు కూడా మొత్తం 7,000 రూపాయలు మీ మీ ఖాతాలలోకి విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. దాదాపు 47 లక్షల మందికి పైగా రైతులకు ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరిగింది. అలాగే మనకు తొలి విడత డబ్బులు రానటువంటి 5,44,000 మంది రైతులకు ఈ రెండో విడతలో డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 5,44,000 మందికి మీరు ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనకు ఈ తొలి విడతలో డబ్బులు రానటువంటి వారందరికీ కూడా ఈ రెండో విడతతో కలిపి డబ్బులు జమ అవుతాయని, మరి రైతులు చేయాల్సినటువంటి పని ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఈ వివరాలన్నీ కూడా ఇక్కడ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడతలో కూడా మరొకసారి రైతుల ఖాతాలలోకి 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయని, మరి 7,000 రూపాయలు మీకు రావాలంటే మీరు ఏం చేయాలి, ఇక ఫైనల్ డేట్ అనేది ఎప్పుడు ఫిక్స్ చేశారు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిందా లేదా, వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రైతులకు సంబంధించిన ఇప్పటి వరకు తెలుసుకుంటున్నటువంటి అప్డేట్స్ వేరు, ఇప్పుడు తెలుసుకున్నటువంటి అప్డేట్స్ వేరు. ఇక్కడ ఈ పనులు చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు పడిపోతున్నాయి. మరి అందులోనూ ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు, అలాగే మీకు ఏదైనా ఇంకా సాంకేతిక కారణాలుగా ఉన్న అవన్నీ కూడా మీరు సరి చేసుకోవాల్సినటువంటి టైం అయితే వచ్చింది. మరి డబ్బులు ఎప్పటి నుంచి పడుతున్నాయి, రైతులు ఏం చేయాలి, పనులేంటి, ఏ బ్యాంకు ఖాతాలో ఉన్నటువంటి రైతులకు ముందుగా జమ అవుతాయి, ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతాయి అనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోనైతే చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో దాదాపు 47 లక్షల మందికి పైగా రైతులు ఖాతాలలోకి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఇచ్చినటువంటి మాట ప్రకారం సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇస్తామని చెప్పినట్లుగానే ఇక్కడ తొలి విడత కింద 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చేయడం జరిగింది. మరి తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా అంటే దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి 7,000 రూపాయలు ఆల్రెడీ జమ అయిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు ఈ రెండవ విడత అనేది ప్రారంభించింది. మరి రెండో విడతకు సంబంధించినటువంటి దాదాపు 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాలలోకి డబ్బులు జమ కాబోతున్నాయని, అలాగే మనకు తొలి విడతలో డబ్బులు పడినటువంటి 5,44,000 మంది రైతులకు కూడా ఈ పెండింగ్ డబ్బులను కాకుండా అంటే తొలి విడత పెండింగ్ డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకు జమ చేయబోతుంది. ఇలా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేయబోతున్నారు. ఇంకా ఎవరైనా సరే అంటే కొత్త రిజిస్ట్రేషన్ కనుక చేయకుండా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కానీ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కానీ మీరు గనక కొత్త రిజిస్ట్రేషన్ అనేది ఇంకా చేసుకోకుండా ఉంటే వెంటనే కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నించం చేయండి. మీరు రైతు సేవా కేంద్రాలలోని వ్యవసాయ సహాయకులను సంబంధించి ఈ కొత్త రిజిస్ట్రేషన్కు కావాల్సినటువంటి పట్టాదారులు పాస్బుక్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంకు ఖాతా జిరాక్స్, ఫోన్ నెంబరు సహాయంతో మీరు కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి రిజిస్ట్రేషన్ అవ్వండి. అదేవిధంగా పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన కూడా మీరు రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఇలా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు గనుక మీరు రిజిస్ట్రేషన్ గనుక అయితే మీరు ఇక్కడ ఈ పథకాల ద్వారా డబ్బులైతే మీ ఖాతాలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే, రైతులు ఉంటే గనుక వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుంటే మీరు అర్హతలు అనర్హతలు పరిశీలించి పిఎం ప్రభుత్వం మీకు అర్హతలు జాబితాలలో అనేది కలుపుతుంది. ఈ అర్హతల జాబితాలలో గనుక మీ పేరు గనుక ఉంటే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి వంటి రెండో విడత డబ్బులను అనేది 7,000 రూపాయలు మీ ఖాతాలలోకి రావడం అనేది చెక్ చేసుకోవాలి. అది ఎక్కడంటే ఆన్లైన్లో అక్కడ మీ జిల్లా పేరు, మీ యొక్క రైతు పేరు, భూమి పేరు, మీ విస్తరణం ఎంత భూమి, సర్వే నెంబరు, ఇంకా మీ రిమార్క్ట్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. అక్కడ ఎలిజిబుల్ అనే ఉంటే మీరు ఎలిజిబుల్ ఉంటే మీరు అర్హతలు ఉందని, ఎలిజిబుల్ ఉంటే అర్హతలు లేదని చెప్పి అర్థమవుతున్నమాట. ఇట్లా అన్నదాత సుఖీభవ జాబితాలలో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా రెండోదిగా చూసుకుంటే పిఎం కిసాన్ జాబితాలలో కూడా పిఎం కిసాన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషియర్స్ లిస్ట్ అని చెప్పడం ఉంటుంది. బెనిఫిషియర్ లిస్టు పైన క్లిక్ చేసి రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క జాబితాలలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీకు 2,000 రూపాయలు రాబోతున్నాయి 21వ విడత కింద. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు చొప్పున 3 విడతల్లో విడతలకు 2,000 రూపాయలు 2,000 రూపాయలు చొప్పున అందిస్తూ, మరి ఈ సంవత్సరానికి సంబంధించిన 20వ విడత, 21వ విడత, 22వ విడత 3 విడతల డబ్బులు రావాలి. మరి ఇప్పటికే మనకు 20 విడత డబ్బులు ఆల్రెడీ విడుదల చేసింది కాబట్టి ఇప్పుడు 21వ విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి 21వ విడత 2,000 రూపాయలను కనుక మనకు వస్తే ఆటోమేటిక్గా మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత, రెండో విడత డబ్బులను 5,000 రూపాయలు వస్తాయని, అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు, పిఎం కిసాన్ 21వ విడత 2,000, మొత్తం కూడా 7,000 రూపాయలు రెండో విడతలో కింద మళ్ళీ కూడా మీ ఖాతాలలోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలలో మీ పేరు చెక్ చేసుకోండి. ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి. అలాగే రైతులు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హులు జాబితాలలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా వెబ్ ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని ఒకసారి ఆన్లైన్లో మీ భూమి వివరాలను కనిపిస్తాయా లేదా అని మనకు చెక్ చేయండి. అలాగే రెండో విడత ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంకా మూడవది ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది చూసుకోవాలి. చాలా బాగుంటుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా అప్డేట్ కనుక చేసుకుంటే, రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ నెలలోనే ప్రతి రైతు ఖాతాలో కూడా ముందుగా పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మళ్ళీ కూడా మీరు లబ్ధి పొందాలనుకున్నటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా గమనిక మీరు లబ్ధి పొందాలంటే మీరు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటికీ జాబితాలో విడుదలయ్యాయి. అలాగే గతంలో అంటే తొలి విడతతో దాదాపు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు కావడం వంటి 5,44,000 రైతులకు ఏపీ ప్రభుత్వం ఈ రెండు విడతల్లో వారికి 14,000 రూపాయలు అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఈ రెండు విడతల్లో మీకు ఈ యొక్క 14,000 రూపాయలు వస్తాయని 5,44,000 మందికి మాత్రమే, అంటే తొలి విడత డబ్బులు పడినటువంటి వారికి ఇప్పుడు ప్రభుత్వమే సొంతంగా ఉచితంగా మనకు ఆన్లైన్లో చేయడం జరిగింది. వారి భూమి వివరాలను వారికి తొలి విడత 7,000 రూపాయలు, రెండో విడత 7,000 రూపాయలు, మొత్తం కూడా 14,000 రూపాయలు వారికి రావడం జరుగుతుంది. ఇంకా రెండోది చూసుకున్నట్టయితే మనకు కౌలు రైతులు దేవాదాయ భూములను సాగు చేస్తున్నటువంటి రైతులు ఒక ప్రభుత్వం భూమి తప్ప మిగిలినటువంటి భూములు సాగు చేస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా కౌలు రైతులకు 14,000 రూపాయలు అయితే రాబోతున్నాయని, మరి ఇది కూడా రైతులు గమనించుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ అన్నీ కూడా చేసుకుంటూ మీరు సిద్ధంగా ఉంటే మీ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతుకి ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు, మిస్ కాకండి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకొని దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత 7,000 రూపాయలు ఈ నెలలోనే ఈ తేదీ నుంచి మీ ఖాతాలలోకి జమ చేయబోతుంది. ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు 7,000 రూపాయలను తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక అప్డేట్. వీడియోని లైక్ చేయండి. ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.